సోమవారం నుంచి శుక్రవారం వరకు రావి చెట్టును ముట్టుకుంటే దరిద్రం అంటుకుంటుందట. శనివారం లేదా ఆదివారం రావి చెట్టును తాకితే అదృష్టమని పండితులు అంటున్నారు. ఇందుకు సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. పాలసముద్రం చిలికిన సమయంలో లక్ష్మీదేవిని పెళ్లి చేసుకునేందుకు శ్రీ మహావిష్ణువు సిద్ధమవుతాడు. కానీ ఆమె కంటే పెద్దది అక్క జ్యేష్ఠాలక్ష్మి పెళ్లి కాకుండా తాను పెళ్లి చేసుకోనని చెప్తుంది. దీనిపై బాగా ఆలోచించిన మహావిష్ణువు తన భక్తుడైన ఒక మునికి జ్యేష్ఠలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేయగా అతనితో కాపురానికి వెళ్తుంది. ముని చాలా పవిత్రంగా రోజూ పూజలు హోమాలతో శుచిగా ఉండటంతో విసిగిపోయిన జ్యేష్ఠలక్ష్మి మునిని నన్ను ఎక్కడైనా వేరే చోట దింపితే అక్కడే ఉంటాను అని చెబుతుంది. దీంతో ఆ ముని ఆమెను రావి చెట్టు మొదల్లో వదిలిపెడతాడు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత అక్కడ కూడా ఉండటం ఇష్టం లేక నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా పంపించమని విష్ణుమూర్తిని ప్రాధేయపడుతుంది. దాంతో విష్ణుమూర్తి నీకు రావి చెట్టు మొదల కంటే మంచి చోటు ఇంకెక్కడా దొరకదు అని చెప్తాడు. అప్పుడు జ్యేష్ఠలక్ష్మి నన్ను ఒక్కరు కూడా పూజించడానికి రావడం లేదు అనడంతో సరే, వారంలో 5 రోజులు ఎవరు రాకున్నా చివరి 2 రోజులు వచ్చి పూజిస్తారు అనే వరమిస్తాడు. అందుకే సోమవారం నుండి శుక్రవారం వరకు రావి చెట్టును ముట్టుకుంటే దరిద్రం అంటుకుంటుందని, శని ఆదివారాల్లో రావి చెట్టును తాకితే అదృష్టం వరిస్తుందని పండితులు చెప్తున్నారు.